Hi viewers, this is Lakshmi Veeranjaneyulu. Welcome back to my channel అండి. యాక్చువల్లీ ఈరోజు Monday, so December 2 special day అంటే ఉన్నాయి. బట్ నేను వీక్లీ వన్స్ ఒకటి అన్నట్టుగా ట్రై చేస్తూ బ్యూటీ టిప్స్ గురించి కూడా చెప్తాము అని చిన్న థాట్ అండి యాక్చువల్లీ నాది. యాక్చువల్లీ ఈరోజు ఏంటి లక్ష్మి కాఫీ డికాషన్ది, ఫిల్టర్ కాఫీ డికాషన్ది పెట్టుకొని డికాషన్ చూపిస్తున్నావా, మళ్ళీ కాఫీ చూపిస్తున్నావా, బ్యూటీ టిప్ అని అనుకుంటున్నారా? లేదండి, యాక్చువల్లీ ఇది నేను ఫిల్టర్ కాఫీ కోసం రెడీ చేసుకున్నది. సో మీకు తెలుసు యూజువల్గా అందరికీ ఇది డికాషన్. సో దీన్ని నేను ఈ క్యాప్తో ఇలా పెట్టేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వీక్లీ 2-3 టైమ్స్ అట్లా ఫిల్టర్ కాఫీ తాగుతానండి. And coming to this wastage, beauty tip అన్నాను కదా, సో బ్యూటీ టిప్ గురించి చెప్తూ ఈ వేస్టేజ్ ఉంది కదండి, coffee wastage, coffee powder wastage. So మీరైతే సహజంగా ఏం చేస్తారు, పడేస్తారా లేకపోతే దీన్ని ఏమన్నా యూజ్ చేస్తారా అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి, నేనేం చేస్తానో చెప్తాను. యాక్చువల్లీ అండి, అసలు మనము ట్యాన్ అయిపోతుంది ఫేస్ క్లీన్ చేసుకోవాలి, ఫేస్ ప్యాక్స్ వేయించుకోవాలి, ఫేషియల్ చేయించుకోవాలని ఎందుకు అనుకుంటాం అసలు? యాక్చువల్లీ బేసిక్గా ట్యాన్ వస్తుంది కాబట్టి ఫేస్కి అని చెప్పేసి అంటుంటారు. అసలు ట్యాన్ అంటే ఏంటి? ఎవరు చెప్పినా కూడా ఆ ఫేస్ క్రీమ్స్ వాడండి, ఈ ఫేస్ క్రీమ్స్ వాడండి, అది వాడండి, ఇది వాడండి, ట్యాన్ ఫ్రీ అవుతుంది, క్లెన్స్ చేసుకోండి, క్లీన్ చేసుకోండి, క్రీమ్ వాడండి మాయిశ్చరైజర్ కోసం అంటారు. అసలు ట్యాన్ అంటే ఏంటి అంటే మనం ఇంట్లో ఉన్న వాళ్ళకి ట్యాన్ ఉండదా? బయట యాక్చువల్లీ ట్యాన్ మనం బయటకు వెళ్ళినప్పుడు మన వడదెబ్బకు కానివ్వండి, లేకపోతే రోడ్డు మీద వెళ్తుంటే మనకి ఆ పొల్యూషన్కి కానీ మన స్కిన్ మీద ఫామ్ అవుతుందన్నమాట ఆ ఒక డర్ట్ అనేది. సో అలా మన ఫేస్ అనేది ట్యాన్ అయిపోతూ ఉంటుంది. ఈవెన్ మనం ఇంట్లో ఉన్నా కూడా మనకి ట్యాన్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎట్లా అంటారా, ఇంట్లో ఉంటే ఎలా ట్యాన్ అవుతుంది లక్ష్మి అంటారా? యాక్చువల్లీ సన్లైట్ నుంచి వచ్చేటువంటి కిరణాలు కూడా ఏవైతే ఉంటాయో, రేడియేషన్స్ ఏవైతే ఉంటాయో, మనం మూవీ చూస్తున్నప్పుడు టీవీ నుంచి వచ్చేటువంటి Radiations కానివ్వండి, ఫోన్ చూస్తున్నప్పుడు ఫోన్ నుంచి వచ్చేటువంటి రేడియేషన్స్ వల్ల కూడా మన ఫేస్ ట్యాన్ అవుతుందంట.
హలో sir, good morning sir. Sir నమస్తే సార్. సార్ అమౌంట్ కొంచెం పేమెంట్ సార్ ఇవాళ.
మీకు తెలుసా ఈ విషయం?
కొంచెం మొన్న కొడతామన్నారు, చేసినామండి.
అందుకని అందులోనూ ఇది
అదే మేము వచ్చాక ఢిల్లీ వచ్చి తెచ్చుకుంటారు అమౌంట్ రాలేక.
చలికాలం కాబట్టి మంచు పడుతూ ఉంటుంది, చలి ఎక్కువగా ఉంటుంది, మన ఫేస్ కూడా ఎక్కువ డ్రై అయిపోతుంది. అందుకని సో ఈ టిప్ని నేను ఈ విధంగా మీకు షేర్ చేద్దామనేసి చెప్పానండి.
ఈరోజు ఫోన్పే చేయండి సార్. ఉంది 60,000 కదా, చిన్న అమౌంటే కదా.
సో ఇది ఏదైతే అంటే బేసిక్గా నేను ఎందుకంటే హోమ్ రెమెడీసే ఎక్కువ చెప్తున్నాను.
60,000 కదా, చిన్న అమౌంటే కదా.
మనకి చాలామంది మన వాళ్ళు ఆర్టిస్టులు కానివ్వండి, లేకపోతే డైలీ రీల్స్ చేసేవాళ్ళు కానివ్వండి, చాలా చాలా క్రీమ్స్ చూపిస్తున్నారు.
ఎన్నింటికి అయింది సార్? లేకపోతే కుర్రోడిని పంపినా?
బట్ అందరి ఫేస్కి సరిపోకపోవచ్చు, ప్లస్ బడ్జెట్ కూడా ఉండకపోవచ్చు.
ఏంటి సార్ ఫోన్ చేయండి కొంచెం.
కొంతమంది చూస్తే పర్చేస్ చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఇవైతే హోమ్ రెమెడీసే కదండి, ఈజీగా ఎట్లాంటి ఖర్చు లేకుండా అయిపోతుంది అని చెప్పేసి ఆ ఫీల్తో నేను చెప్తున్నాను. మనం బడ్జెట్ ఉన్నవాళ్ళు, బేర్ చేయగలిగిన వాళ్ళు అవి ఫాలో అవ్వండి. బేసిక్గా అందంగా రెడీ అవటం కాదు, అందంగా రెడీ అవటం తప్పు కాదండి. ఆడవాళ్ళకి అదొక ఏమంటాము, <laughs> ఖచ్చితంగా ఆడవాళ్ళు అందంగానే ఉండాలంటే అన్నీ కూడా ఏవైతే చూపిస్తూ ఉంటారో అవన్నీ కూడా మీరు చేస్తూ ఉండండి. మోస్ట్లీ ఇంప్రెసివ్గా అంటే మెయిన్ గ్రూమింగ్ అనేది, మినిమం గ్రూమింగ్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే మన లక్ష్మీదేవి ఎంత అందంగా ఉంటారండి. సో ఆడవాళ్ళు కూడా లక్ష్మీ స్వరూపాలు కాబట్టి అమ్మవారు ఎంత నిండుగా ఉంటారండి. చేతికి గాజులు, కట్టు చీర, మెళ్ళో దండలు, తల్లో పూలు, గాజులు అనేసి. సో ఆడవాళ్ళని కూడా చూస్తే అమ్మవారిని చూసినట్టుగా ఉండాలంట. సో అంత అందంగా రెడీ అవ్వాలంటండి. సో రెడీ అయిన వాళ్ళని చూసి మనం కుళ్ళుకోవద్దు, అట్లాంటి వాళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి మనం కూడా అలా రెడీ అవ్వాలి అన్న ఫీల్ మనకు కలగాలండి. సో అందుకోసం గ్రూమింగ్ అని అవని ఇవని, ఫేస్ క్రీమ్స్ అని అవని ఇవని వాడండి, బాగుంటుంది, ఫెయిర్గా ఉంటుంది అని కొన్ని యాడ్స్ కానివ్వండి, మన వాళ్ళు చూపించే యాడ్స్ని మీ ఎకో ఫ్రెండ్లీగా ఉంటే అలాగే ఫాలో అవ్వండి. ఫాలో అయ్యేవాళ్ళు స్కిన్ డిసీజెస్ కూడా కొన్ని కొన్ని వస్తాయండి, కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ పడక, ఎందుకంటే అవి కెమికల్ ఎక్కువ యూజ్ చేస్తారు. బట్ హోమ్ మేడ్ రెమెడీస్ చాలా ఉన్నాయి. నాకు తెలిసినటువంటి చిన్న చిన్న చిట్కాలన్నీ కూడా తప్పనిసరిగా మీతో షేర్ చేస్తూ ఉంటాను. సో నచ్చితే ఫాలో అయిపోండి. ఇంతకీ ఈ వేస్ట్ వేస్తే ఏం చేద్దాం లక్ష్మి అనేసి కదా మీ డౌట్. నాకు తెలిసిపోయిందిలే మీ డౌట్. ఏం లేదండి, ఇప్పుడు ఈ వేస్టేజ్ ఉంది కదా, దీన్ని ఈ వేస్టేజ్ని మనం స్నానం చేసేటప్పుడు విత్ షుగర్ మిక్స్ చేసుకొని, sugar and this cream and sugar రెండు మిక్స్ చేసుకొని ఈ విధంగా మన హ్యాండ్స్కి ఈ విధంగా నేను చేస్తున్నాను కదా, హ్యాండ్స్కి కానివ్వండి, ఫేస్కి కానివ్వండి, ఇంకా మొత్తము యాక్చువల్లీ బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చండి బిఫోర్ బాత్ అనేది. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇవి షుగర్ క్రిస్టల్స్ ఏవైతే ఉంటాయో గరుగ్గా ఉంటాయి క్రిస్టల్స్. సో మన ట్యాన్ని రిమూవ్ చేస్తాయి అన్నమాట. అంటే అట్లా అంత స్క్రబ్ చేస్తూ ఉంటాం కదా, స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుంది ఈ టీ పొడి అండ్ షుగర్ కాంబినేషన్ మనకి స్క్రబ్బింగ్ లాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ అండి, మనం గిన్నెలు తోముతున్నాము, స్క్రబ్బర్ యూజ్ చేస్తున్నాం కదా, ఏమైనా పాలు కాచింది కానీ ఇంకేదైనా పోవాలంటే ఆ స్క్రబ్బర్ యూజ్ చేసి రుద్దితేనే కదా అది పోతుంది. సో అట్లానే ఎట్లా ఇది కూడా. సో మన మీద ఉన్నటువంటి డెడ్ స్కిన్ అయితే ఏదైతే ఉంటుందో అది స్క్రబ్ అయిపోతుంది అనమాట, శుభ్రంగా నీట్గా అయిపోతుంది. సో ఇది వేసుకొని స్క్రబ్ చేసుకొని బాత్ చేసిన తర్వాత సోప్ యూజ్ చేయొద్దండి. నెక్స్ట్ ఈవినింగ్ కానీ మార్నింగ్ యూజ్ చేస్తే నైట్కి సోప్ యూజ్ చేయండి. నైట్ మీరు ఇలా రాసుకొని స్నానం చేసినట్టయితే మార్నింగ్ సోప్ యూజ్ చేయండి. మన చర్మం ఎంత కాంతివంతంగా, ఎంత బ్రైట్గా, ఎంత బాగుంటుందో తెలుసా. నేను ఇలాగే యూజ్ చేస్తుంటానండి, ఇలాగే ట్యాన్ రిమూవ్ ఇలాగే చేస్తుంటాను ఈ రెమెడీని హోమ్ మేడ్, హోమ్ ఇంట్లోనే.
So this is my one of the my secret. So మీరు కూడా నచ్చితే ఫాలో అయిపోండి. అండ్ ఈ షుగర్ మన బాడీలోకే కాదండి, బాడీ బయటకు కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు తెలుసా ఈ షుగర్ని. ఈ షుగర్ క్రిస్టల్స్ యూజ్ చేయడం వల్ల మనకి స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుందన్నమాట. విత్ మనం సోప్ యూజ్ చేసుకుంటాం కదా, ఆ సోప్ నురగతో పాటు ఈ షుగర్ని కూడా రుద్దుకుంటూ స్నానం చేస్తే రోజు కూడా మన స్కిన్ అనేది ఫేర్గా ఉంటుంది, స్క్రబ్ అవుతుంది. సో డెడ్ స్కిన్ అనేది కొంచెం రిలీఫ్ అవుతుందండి. సో ఈ కాలంలో మెయిన్గా నేను చెప్పినటువంటి ఈ చిట్కాని ఒకసారి ఫాలో అవ్వండి, తప్పనిసరిగా ఫాలో అవ్వండి. బాగుంటుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అండి నేను చెప్పేవన్నీ మీకు. లక్ష్మి అంటే ఏమనుకున్నారు మీ లక్ష్మి అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీగా చెప్తుంది. సో నేను ఒక చోట నుంచి నేర్చుకున్నాను, సో మీకు షేర్ చేస్తున్నానండి. సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాస్, చిన్న చిన్న ట్రిక్స్ చాలా ఉన్నాయి. సో వీక్లీ వన్స్గా నేను మీతో షేర్ చేస్తుంటాను. సో మా లక్ష్ములందరికీ నచ్చే ఉంటుంది నా చిట్కా. అండ్ అందరూ పోలి దీపాలు వెలిగించారా? పోలీస్ వర్గ దీపాలండి ఈ రోజుతో అయిపోయింది కదా. పోలీస్ వర్గం అందరికీ ప్రాప్తించాలని, అందరూ బాగుండాలని ఆశిస్తూ ఈ మండే, ఈ డిసెంబర్ 2 ఈరోజు ఈ చిట్కాతో ఈ విధంగా మీ ముందుకు వచ్చి ఈ విధంగా నా ఛానల్ని సైన్ ఆఫ్ చేసుకుంటూ ఉండిపోతాను. బాయ్. నచ్చిందా లక్ష్ములు? బాయ్. జై శ్రీరామ్.